నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చనిపోయిన వారి మొబైల్ ఫోన్ ఓపెన్ చేయాలంటే అనుమతి అవసరమని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఫత్వా మరియు షరియా రీసెర్చ్ విభాగం ద్వారా మరణించిన వారి యొక్క ఫోన్ను అన్లాక్ చేయడానికి హ్యాండ్ లేదా ఫేస్ ప్రింట్ను ఉపయోగించడాన్ని నిషేధిస్తూ ఒక తీర్పును జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అటువంటి చర్యల యొక్క అనుమతికి సంబంధించి అంత్యక్రియల వ్యవహారాల విభాగం డైరెక్టర్ నుంచి ఒక ప్రశ్న ద్వారా ఈ ఫత్వా ప్రాంప్ట్ చేయబడిందని చెప్పి, ఫత్వాలో ఈ పద్ధతిలో మరణించిన వారిని ఫోన్ను యాక్సెస్ చేయడం వారి యొక్క గోప్యతను ఉల్లంఘిస్తుందని చెప్పి మరియు సున్నితమైన లేదా అవమానకరమైన కంటెంట్ గురించి అనుమానాలు లేవనెత్తుతూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పర్యవసానంగా మరణించిన వ్యక్తి యొక్క గౌరవం మరియు పవిత్రతకు భంగం కలిగించే విధంగా ఇటువంటి చర్యలు చేపట్టడం అనుమతించబడదు. కువైట్లో ఎవరైనా మరణిస్తే ఆ యొక్క వ్యక్తి యొక్క మొబైల్ను తీసుకొని యాక్సెస్ చేసి అతను చనిపోయినా సరే అతను ఇలాంటి వాడని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటివి జరగవని చెప్పేసి చనిపోయిన వ్యక్తి యొక్క గౌరవం కానీ పరువు కానీ మర్యాద కానీ బహిరంగంగా తెలియజేయకుండా ఉండేందుకు ఒక తీర్పునైతే జారీ చేయడం జరిగింది. ఆదేశాలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో చనిపోయిన వ్యక్తి యొక్క మొబైల్ను ఓపెన్ చేయడానికి ఎవరికీ అనుమతి లేదని చెప్పేసి స్పష్టంగా ఈ యొక్క ఆదేశాలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.